భక్తులందరికీ నమస్కారం. భోగి అంటేనే భోగభాగ్యాల పండుగ. మరి భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి, ఈ విధంగా మన పండుగల ప్రాశస్త్యాన్ని మనం నిలబెట్టుకుంటూ భక్తిభావంలో, ఆనంద పారవస్యంలో మన సాంప్రదాయాన్ని కాపాడుతూ ముందుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నాం. పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు అమెరికా పర్యటనలో పలు చోట్ల కచేరీలు చేశారు 1971లో. అందులో ఎన్నో అమూల్యమైన గీతాలు వారు మరి మన సంక్రాంతి సందర్భంగా మనం పాడుకోదగ్గ అమూల్యమైన పాటను కూడా మనకి ఇచ్చారు. కొలని దోపరికి గొబ్బిళ్ళు, యదుకుల స్వామికి గొబ్బిళ్ళు, ఆ పాట మీకోసం. కొలని దోపరికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో. కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిళ్ళో, కొండ గొడుగుగా గోవుల కాచిన కొండొక శిశువుకు గొబ్బిళ్ళో, దుండగంపు దైచుల కళ్ళను తలగుండు గండనికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి ని గొబ్బిళ్ళో, పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి ని గొబ్బిళ్ళో, ఏ పునగంసుని ఇడుముల పెట్టిన గోపబాలునకు గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో, దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో, వెండి పైడియగు వెంకటగిరిపై, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, కొలని దోపరికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో. మన ఇంట్లో బాలకృష్ణులు ఇవాళ భోగిపళ్ళు పోసి కృష్ణుడిని ఆహ్వానిస్తూ, కృష్ణుడిగా భావిస్తూ ముత్తైదులంతా కూడా పిల్లల్ని ఆశీర్వదిస్తూ చక్కటి ఆనందంగా ఆ పండుగ జరుపుకుంటారు. మరి భోగి పండుగ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా నా అభివాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ ఆదూరి వెంకటేశ్వరరావు. నమస్తే.